హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our YouTube channel Achiever's Cave. ఈరోజు ఈ వీడియోలో ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ వీడియోను చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్తో పాటు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి టెన్ న్యూస్ పేపర్ వరకు చదివి మీకు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాం. మీ వీడియోకి మేము కనీసం వంద లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ Subscribe చేసుకొని చూడండి. మీకు రెగ్యులర్గా జాబ్కి సంబంధించిన అప్డేట్స్ మీకు అందుతాయి. గ్రూప్ వన్ నియామకాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేం. స్టే ఉత్తర్వులు ఎత్తివేసేందుకు హైకోర్టు నిరాకరణ. తదుపరి విచారణను జూన్ లెవెన్కు వాయిదా. గ్రూప్ వన్ నియామకాలపై గత నెలలో ఇచ్చిన స్టే ఎత్తివేసేందుకు హైకోర్టు నిరాకరించింది. స్టే ఎత్తివేస్తే నియామకాలకు అనుమతిస్తే ఆ తర్వాత వివాదాలు విచారణ జరిపినా అర్థం లేదని అభిప్రాయపడింది. ఎంపికైన వారు, ఎంపిక కాని వారిని దృష్టిలో పెట్టుకుని క్షుణ్ణంగా విచారణ చేపడతామని స్పష్టం చేసింది. సమగ్ర విచారణ చేపట్టకుండా, వాదనలు పూర్తిగా వినకుండా ఎలాంటి ఆదేశాలు జారీ చేయలేమని తెలియజేసింది. గ్రూప్ వన్ మెయిన్స్ మూల్యాంకనం అవకతవకలపై జరగాల్సిన తుది వాయిదాను జూన్ లెవెన్కు హైకోర్టు వాయిదా వేసింది. గ్రూప్ వన్లో వరుస తప్పులు. గ్రూప్ వన్ పరీక్షలో ఎట్టి పరిస్థితుల్లోనూ విచారణ జరగాలని తెలియజేశారు. మూల్యాంకనంలో జరిగిన అవకతవకలపై విచారణ జరిపించాలని దాఖలైన పిటిషన్పై శుక్రవారం జస్టిస్ నామా నామవరపు రాజేశ్వరరావు విచారణ జరిపి వాద వాదనలు పూర్తి కాకపోవడంతో ఈ కేసును జూన్ లెవెన్కు వాయిదా వేశారు. సర్టిఫికేట్ల పరిశీలనలో చేసుకోవచ్చు, కానీ నియామక పత్రాలు జారీ చేయొద్దంటూ గతంలో జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను కొనసాగించాలని కోర్టు స్పష్టం చేసింది. పునర్మూల్యాంకనం కోరితే మార్కులు తగ్గాయని ఒకవైపు, మార్కుల జాబితా ఫోర్జరీ చేశారంటూ మరోవైపు వాద ప్రతివాదనలు ఆరోపణలు చేసుకుంటున్న నేపథ్యంలో నేపథ్యంలో అభ్యర్థి పూజితారెడ్డి జవాబు పత్రాలు సమర్పించాలని టీజీపీఎస్సీకి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. TGPSC సమర్థించడం దారుణం. దేశంలో ఎక్కడైనా ఒక పరీక్షకు ఒకే హాల్ టికెట్ ఉంటుందని, కానీ తొలిసారిగా గ్రూప్ వన్ పరీక్షకు రెండు హాల్ టికెట్లు ఇవ్వడమే కాకుండా ఈ చర్యను TGPSC సమర్థించుకోవడంపై దారుణమని రచనారెడ్డి వాదించారు. హాల్ టికెట్ల నెంబర్లు మార్పు నుంచి కేంద్రాల ఎంపిక, ఎవాల్యుయేషన్, నియామకం వంటివి చేయడాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించకూడదన్నారు. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష రాసిన సంఖ్య మొదట ప్రకటించిన దానికి తర్వాత వెల్లడించిన దానికి మధ్య వెయ్యి మంది తేడా ఉంటే ఏ స్థాయిలో అక్రమాలు జరిగాయో అర్థం చేసుకోవచ్చన్నారు. ప్రభుత్వ కళాశాలలో పనిచేస్తున్నారని TGPSC చెప్తున్న వ్యక్తి ప్రైవేటు సంస్థలోనూ పనిచేస్తూ అక్కడి నుంచి వేతనం తీసుకుంటున్నారని ఆమె పేర్కొనడం జరిగింది. దాదాపు నలభై శాతం మంది తెలుగులో, పది నుంచి పన్నెండు శాతం మంది పది నుంచి పన్నెండు శాతం మంది ఉర్దూలో, మిగిలిన వారు ఇంగ్లీష్లో పరీక్ష రాశారని కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. పూజితారెడ్డి జవాబు పత్రాలను సమర్పించండి. టీజీపీఎస్సీకి హైకోర్టు ఆదేశం. విచారణ జూన్ లెవెన్కు వాయిదా. పునర్మూల్యాంకనం కోరితే మార్కులు తగ్గిపోయాయని పిటిషన్లు ఉదహరిస్తున్న గ్రూప్ వన్ అభ్యర్థి పూజితారెడ్డి జవాబు పత్రాలను సమర్పించాలని టీజీపీఎస్సీకి హైకోర్టు జారీ చేయడం జరిగింది. నిరీక్షణకు తెర, ఉద్యోగాల జాతర. వైద్య ఆరోగ్య శాఖలో త్వరలో ఆరు వేల ఒక్క వంద డెబ్బై ఐదు పోస్టుల భర్తీ. వైద్య ఆరోగ్య శాఖలో సర్కారు కొలువు కోసం పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురుచూస్తున్న వారి నిరీక్షణకు త్వరలోనే తెరపడనుంది. త్వరలో ఆరు వేల మందికి పైగా కొలువులు పొందనున్నారు. గత ఏడాది నవంబర్, డిసెంబర్ మాసాల్లో వైద్య ఆరోగ్య శాఖలో నర్సులు, ఫార్మసిస్టులు, ఏఎన్ఎంలు, ల్యాబ్ టెక్నీషియన్లు తదితర పోస్టుల భర్తీకి పరీక్షలు జరిగాయి. వాటి ఫలితాలు వరుసగా ఈ నెలలో వెలువడనున్నాయి. మొత్తంగా వైద్య ఆరోగ్య శాఖలో ఆరు వేల ఒక్క వంద డెబ్బై ఐదు పోస్టులకు పరీక్షలు నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల మూడు వందల ఇరవై రెండు నర్సు పోస్టుల భర్తీకి పరీక్ష జరిగింది. ఈ ఫలితాలను మే ఐదున విడుదల కానున్నాయి. ఏడు వందల ముప్పై రెండు ఫార్మసిస్ట్ పోస్టులకు భర్తీకి సంబంధించిన ఫలితాలు మే పన్నెండున, ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఒకటి మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫీమేల్ పోస్టులకు సంబంధించి మే పడతన పంతొమ్మిదిన ఫలితాలు విడుదల కానున్నాయి.
పాక్పై ఫైనాన్షియల్ స్ట్రైక్, ఆ దేశాన్ని ఎఫ్ఏటీఎఫ్ గ్రే లిస్టులో చేర్చేందుకు యత్నం. ఐఎంఎఫ్ సాయంపైన ఆందోళన సిద్ధం. భారత్ మిలిటరీ స్ట్రైక్ భయంతో పీఓకేలో మదర్సాలు క్లోజ్. పహల్గాం దాడి వెనుక పాకిస్తాన్ ఉందని అనుమానం వ్యక్తం చేస్తున్న భారత్ ఆ దేశంపై ఆర్థిక దాడికి సిద్ధమైంది. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న ఆ దేశ ఆర్థిక మూలాలపై దెబ్బతీయాలని భారత్ నిర్ణయించింది. ఈ మేరకు రెండు ఫైనాన్షియల్ స్ట్రైక్లను ప్లాన్ చేసింది. ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్లో గ్రే లిస్టులో పాకిస్తాన్ను మరోసారి తీసుకొచ్చేలా భారత్ గట్టి ప్రయత్నాలను చేపట్టింది. అలాగే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఐఎంఎఫ్లో నుంచి పాకిస్తాన్కు అందుతున్నటువంటి ఏడు బిలియన్ డాలర్ల సాయంపైన ఆందోళన వ్యక్తం చేసింది. ఇప్పటికే ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి పాకిస్తాన్పై భారత్ తీసుకున్నటువంటి నిర్ణయాలతో ఆర్థికంగా చితికిపోతుంది చితికిపోతుందని నిపుణులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. అందాల వేడుకకు ముస్తాబవుతున్నటువంటి వేదికలు. తుది దశకు మిస్ వరల్డ్ పోటీలకు ఏర్పాటు. హైదరాబాద్ చేరుకున్న మిస్ వరల్డ్ చైర్పర్సన్. పదిహేడున రామోజీ ఫిలిం సిటీకి సుందరీమణులు. సాగర్, రామప్ప, యాదాద్రి, పోచంపల్లి, పిల్లలమర్రి సైతం సందర్శించేందుకు ప్రణాళిక. సీపోర్ట్తో కేరళ ఎకానమీ మరింత బూస్ట్. ఇక మన డబ్బులు మన దేశానికే మోదీ. కేరళ వింజింజం ఇంటర్నేషనల్ సీపోర్ట్ ప్రారంభించిన ప్రధానమంత్రి మోడీ. వింజింజం ఇంటర్నేషనల్ సీపోర్ట్తో కేరళ ఎకానమీకి మరింత బూస్ట్ చేకూరుతుందని ప్రధానమంత్రి మోడీ పేర్కొన్నారు. కొత్త ఏడు ఓడరేవుతో రాష్ట్ర ప్రజలకు కొత్త అవకాశాలు వస్తాయని పేర్కొన్నారు. ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్ల వ్యయంతో తిరువనంతపురం సమీపంలో చేపట్టిన వింజింజం అంతర్జాతీయ సీపోర్ట్ను ప్రధానమంత్రి మోడీ శుక్రవారం ప్రారంభించారు. వచ్చే కొన్నేళ్లలో దేశ ట్రాన్స్మిషన్ మూడు రెట్లు పెరుగుతుందని ఈ సందర్భంగా మోడీ పేర్కొన్నారు. నిర్బంధ ఓటింగ్కు వందేళ్లు. ఆస్ట్రేలియా ఘనత. ప్రతి ఎన్నికల్లోనూ కనీసం తొంభై శాతం పైగా పోలింగ్. నేడు పార్లమెంట్ ఎన్నికలు. డేస్కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. మే మూడు World Press Freedom Day. World Press Freedom Day యొక్క theme Reporters the Brave New World, the impact of the artificial intelligence on the press freedom and the media. World Press Freedom Day సందర్భంగా రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ ఫ్రాన్స్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంస్థ ప్రతి ఏటా ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ను విడుదల చేస్తుంది. ఈ సంవత్సరం విడుదల చేసిన ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్లో మొదటి స్థానంలో నార్వే, రెండో స్థానంలో డెన్మార్క్, మూడో స్థానంలో స్వీడన్, నాలుగో స్థానంలో నెదర్లాండ్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సూచీలో మొత్తం నూట ఎనభై దేశాలు ఉండగా భారత్ ముప్పై ఒకటి పాయింట్ ఇరవై ఎనిమిది స్కోరుతో నూట యాభై ఎనిమిదో స్థానంలో ఉంది. ఈ ప్రెస్ ఫ్రీడమ్ డేకి సంబంధించిన చారిత్రాత్మక నేపథ్యాన్ని పరిశీలిస్తే ప్రెస్ ఫ్రీడమ్ డేకి సంబంధించిన చారిత్రాత్మక నేపథ్యం యునెస్కో పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి మే మూడు వరకు నమీబియా రాజధాని విండ్హాక్లో ఆఫ్రికా పత్రికా స్వే స్వాతంత్రం అనే అంశంపైన సెమినారు నిర్వహించడం జరిగింది. మే మూడున పత్రికల కోసం కొన్ని సూత్రాలు ప్రతిపాదించారు. దీన్ని విండ్ హాక్ డిక్లరేషన్గా పేర్కొంటారు. దీని గుర్తుగానే ప్రపంచవ్యాప్తంగా ఏటా మే మూడును పత్రికా స్వేచ్ఛా దినోత్సవంగా నిర్వహించుకుంటారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో యుఎన్ఓ జనరల్ అసెంబ్లీ తీర్మానం మేరకు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ప్రెస్ ఫ్రీడమ్ డేను నిర్వహించుకుంటున్నారు. ఈ వీక్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. జీఎస్టీ స్థూల వసూలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో జీవనకాల గరిష్టమైన టూ పాయింట్ త్రీ సెవెన్ లక్షల కోట్లకు చేరాయి. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో వసూలైన టూ పాయింట్ టెన్ లక్షల కోట్లతో పోలిస్తే ఇవి ట్వెల్వ్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అధికం. జీఎస్టీ విధానం అమల్లోకి వచ్చాక ఒక నెలకు సంబంధించి అత్యధిక వసూళ్లు ఏప్రిల్ నెలలోనే నమోదయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో జీఎస్టీ వసూళ్లు వన్ పాయింట్ నైన్ సిక్స్ లక్షల కోట్లుగా ఉన్నాయి.
దేశ అత్యున్నత క్రీడా పురస్కారం మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను భారత డబుల్స్ ఆటగాళ్లు సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టి జోడీ రెండు వేల ఇరవై ఐదు మే ఒకటిన అందుకున్నారు. ఢిల్లీలోని భారత క్రీడా ప్రాధికార సంస్థ సాయి కేంద్ర కార్యాలయంలో కేంద్ర క్రీడల మంత్రి మన్సుఖ్ మాండవీయ వారికి పురస్కారాన్ని ప్రదానం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ముప్పైన జరిగిన రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశంలో దేశవ్యాప్తంగా కులగణనలు చేపట్టాలని నిర్ణయించారు. దేశంలో త్వరలో నమోదయ్యే జనాభా లెక్కల లెక్కలతో పాటు దీన్ని కూడా చేపట్టాలని పేర్కొన్నారు. రాజ్యాంగ ప్రకారం జనగణన పూర్తిగా కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశమని, అయినప్పటికీ పలు రాష్ట్రాలు సర్వే రూపంలో కులగణన చేపట్టాయని పేర్కొన్నారు. ఇండియా బెస్ట్ ఫుల్ ఫుట్బాలర్గా మన సౌమ్య. తెలంగాణ సాకర్ స్టార్ గుగులోత్ సౌమ్య దేశంలోని అత్యుత్తమ మహిళా ఫుట్బాలర్గా నిలిచింది. ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి గాను ప్రకటించిన అవార్డులో సౌమ్య బెస్ట్ విమెన్ ప్లేయర్ అవార్డును కైవసం చేసుకుంది. ఇండియా సీనియర్ విమెన్స్ టీమ్స్తో పాటు ప్రస్తుతం ఈస్ట్ బెంగాల్ క్లబ్లో ఆడుతూ ఉన్న మన తెలంగాణ అమ్మాయి భువనేశ్వర్లో శుక్రవారం జరిగిన వేడుకల్లో ఈ అవార్డును అందుకుంది. దీంతో తెలంగాణ నుంచి ఈ అవార్డు గెలిచిన తొలి మహిళా ప్లేయర్ మన సౌమ్య కావడం విశేషం. ఎకానమీకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అప్డేట్ రికార్డు స్థాయిలో ఎగుమతులు, సర్వీస్ సెక్టార్ నుంచి భారీ వృద్ధి, రెండు వేల ఇరవై ఐదులో అరవై ఎనిమిది లక్షల కోట్ల వ్యాపారం. మన దేశ ఆర్థిక వ్యవస్థకు స్వీట్ న్యూస్. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారతదేశం మొత్తం ఎగుమతులు సిక్స్ పాయింట్ జీరో వన్ శాతం పెరిగి రికార్డు స్థాయికి చేరుకున్నాయని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేసిన రిపోర్టులో వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఏ ఏడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ వన్ బిలియన్ల డాలర్లుగా ఉన్న ఎగుమతులు గత ఆర్థిక సంవత్సరంలో ఏకంగా ఎనిమిది వందల ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లకు చేరాయని పేర్కొంది. ఈ సేవా రంగం వల్లే ఈ వృద్ధి సాధ్యమైంది. డీఎస్సీకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. సాక్షి భవితాలో DSC మెథడ్కి సంబంధించి నిగమన ఉపగమానికి గల ప్రయోజనాలకు సంబంధించి ఇంపార్టెంట్ ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. ఒకసారి దీన్ని చదివే ప్రయత్నం చేయండి. జనరల్ స్టడీకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్, గ్రూప్స్ అండ్ ఇతర పోటీ పరీక్షలకు ఉపయోగపడేటటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ భవిత న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. సహజ వాయువులో ప్రధానంగా ఉండే వాయువు అనే శీర్షికతో ఇవ్వడం జరిగింది. జనరల్ స్టడీస్లో భాగంగా ఇండియన్ హిస్టరీకి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ ఈనాడు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. రాష్ట్రాల్లో ద్వంద్వ పాలన, కేంద్రంలోని ద్విసభ విధానానికి సంబంధించిన వివరణతో కూడినటువంటి ఆర్టికల్ ఈనాడు పేపర్లో రావడం జరిగింది. దీన్ని చదివే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే సబ్ Achiever's Cave ఛానల్ని Subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి తప్పకుండా షేర్ చేయండి. Thank you.